tirupati నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టిడిఆర్ బాండ్ల ముసుగులో జరిగిన భారీ దోపిడీపై హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసేందుకు సిద్ధంగా ఉన్నామని, అలానే సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని సేకరిస్తున్నామని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు.
tirupati ఆధ్యాత్మిక నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టిడిఆర్ బాండ్ల ముసుగులో జరిగినటువంటి అతి భారీ అవినీతి కుంభకోణం మీద ఈరోజు ఒక నేను ఒక స్థానికుడిగా, బీజేపీ నాయకుడిగా, సమాచార అధికారి, నగరపాలక సంస్థ అధికారులకు సమాచార హక్కు చట్టం కింద కొన్ని వివరాలు ఇమ్మని చెప్పి నేను రిజిస్టర్ పోస్ట్ పంపించడం జరిగింది. నేను ఒకటే దానిలో ప్రధానంగా లేవనెత్తాను. మీరు మాస్టర్ ప్లాన్ రోడ్లు ఈ నగరంలో ఎన్ని వేశారు, ఏ ప్రాతిపదికన వేశారు, స్వచ్ఛందంగా భూములు ఎంతమంది ఇచ్చారు, బలవంతంగా భూములు ఎంతమంది దగ్గర లాక్కున్నారు, ఎంతమందికి మీరు ఇప్పటి వరకు టిడిఆర్ బాండ్లు ఇచ్చారు, ఎంతమందికి టిడిఆర్ బాండ్లు పెండింగ్ లో ఉన్నాయి, ఎందుకు పెండింగ్ పెట్టాల్సి వచ్చింది, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏ విధంగా అగ్రికల్చరల్ నుంచి నాన్ అగ్రికల్చరల్ కి మీరు కన్వర్ట్ చేశారు, అదేవిధంగా రెసిడెన్షియల్ నుంచి కమర్షియల్ కి ఏ విధంగా మీరు మార్పులు చేర్పులు చేశారు, అదేవిధంగా ఈరోజు రేటు ప్రభుత్వ ధరని కేవలం కొన్ని సర్వే నెంబర్లకు మాత్రమే మీరు పరిమితం చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి తెప్పించుకున్న సమాచారము.